పాల్గుణ మాసం చాలా ప్రత్యేకమైంది. విష్ణు ఆరాధనకు చాలా ముఖ్యమైనది. ఈ పాల్గుణ మాసము ప్రతి సంవత్సరంలోనూ వచ్చే చివరి నెలగా దీనికి ప్రత్యేకత ఉంది. ఈ మాసంలో చాలా విశిష్టమైన పర్వదినాలు వస్తాయి. వాటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో పాల్గుణ మాసంలో చేసుకోవాల్సిన ప్రత్యేకమైన పండుగలు, అది ఈ మాసం యొక్క విశిష్టత ఏమిటి అనే విషయాన్ని ఇక్కడ చూస్తున్నాం. ఈ పాల్గుణ మాసం అనేది ప్రతి సంవత్సరంలో వచ్చే చివరి నెల. చైత్ర మాసం నుంచి ఉండే పన్నెండు నెలల లోపల చివరి నెల పాల్గుణ మాసం. ఈ పాల్గుణ మాసం పూర్తయిన తర్వాత అమావాస్య తర్వాత వచ్చేది చైత్ర మాసం. కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది, అనగా తెలుగు ఉగాది ప్రారంభమవుతుంది చైత్ర శుద్ధ పాడ్యం నుంచి. ఈ పాల్గుణ మాసం హిందూ కాలమానంలో చాంద్రమాన పంచాంగం ప్రకారం అత్యంత ప్రత్యేకమైన నెలలో ఒకటి. ఇది చాలా వరకు కొంత హిందూ సంప్రదాయం బాగా ఎరిగిన వారికి మాత్రమే ఎక్కువగా తెలుస్తుంది. ఇది సాధారణంగా పాల్గొన శుక్ల పాడ్యమి నుండి అమావాస్య వరకు, అనగా చైత్రమాసం ప్రారంభమయ్యే వరకు కొనసాగుతుంది. ఈ మాసానికి విశేషమైన ప్రత్యేకతలు ఉన్నాయి. పాల్గొన మాసం విష్ణు ప్రీతికరమని భాగవతం చెప్తుంది. విష్ణు ఆరాధన ఎక్కువగా ఈ మాసంలో చెప్పబడింది. పాల్గొన శుక్ల పాడ్యమి మొదలుకొని పన్నెండు దినాలు పయోవ్రతం ఆచరించడం శ్రేష్టమని భాగవతం చెప్తుంది. శ్రీ విష్ణువునకు క్షీరాన్ని నివేదం, క్షీరాన్ని అంటే పాలతో చేసిన అన్నాన్ని నివేదించి దానిని ప్రసాదంగా స్వీకరించే వ్రతం ఇది. అదితీదేవి ఈ వ్రతాన్ని ఆచరించి వామనుణ్ణి పుత్రునిగా పొందింది. పాల్గొనంలో గోదానం, ధాన్యదానం, వస్త్రదానం గోవిందునికి చాలా ప్రీతికరమైనవి అని శాస్త్రాలు ఒక్కాణిస్తున్నాయి. ఇక ఈ పాల్గొన మాసంలో వచ్చే ముఖ్యమైన పండుగలు ఏంటో పరిశీలిద్దాం. మహాశివరాత్రి కూడా కొన్నిసార్లు వస్తుంది. మహాశివరాత్రి, హోలికా దహనం, హోలీ, గౌరీ తృతీయ, పాంచజన్య పూజలు ఈ మాసంలో జరుపుకుంటారు. ఈ మాసాన్ని ఆధ్యాత్మిక ప్రగతికి, శివారాధనకు, విష్ణుభక్తికి ఎంతో పవిత్రంగా భావిస్తారు. ఈ మాసం బ్రహ్మముహూర్త సాధనకు చాలా విశిష్టమైనది, ప్రత్యేకమైనది కూడా. ఈ మాసంలో ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో ధ్యానం చేయడం, జపం చేయడం, గంగా స్నానం చేయడం విశేష ఫలితాలు ఇస్తాయని శాస్త్రాలు చాలా ఎక్కువగా చెప్తుంటాయి. ఇది మన హిందువుల యొక్క విశ్వాసం కూడా. పుణ్యకాలమైన కాలం కూడా ఇది పాల్గుణ మాసం. పాల్గుణ మాసంలో తులసి పూజ, విష్ణు భగవంతుని భజనలు, ఆరాధనలు, విష్ణు సహస్రనామ పారాయణలు, సత్కార్యాలు, ధర్మదానం వంటివి కూడా ఎంతో ఫలప్రదాన్ని, పుణ్యఫలాన్ని ఇస్తాయి. ఇక గౌరీ శివుల యొక్క పార్వతీ పరమేశ్వరులకు వివాహం ఈ నెలలోనే. ఈ మాసంలో శివరాత్రి వస్తుంది. ఇది పరమశివుడి పార్వతీదేవి వివాహం జరిగిన పవిత్రమైన రోజు. భక్తులు ఉపవాసం ఉండి శివునికి ప్రత్యేకంగా పూజలు చేస్తారు. ఇక పుత్రగణపతి వ్రతం కూడా ఈ మాసంలోనే వస్తుంది. ఈరోజు గణపతిని దీక్షగా ఆరాధించిన వారికి పుత్రప్రాప్తి కలుగుతుందని శాస్త్రవచనం. ఎవరికైతే సంతానం కలగడం లేదో, వివాహం అయిన తర్వాత మూడు రెండు మూడు సంవత్సరాల వరకు పిల్లలు అయినా కూడా సంతానం కలగడం లేదో అలాంటి వారంతా కూడా ఈ పుత్రగణపతి వ్రతాన్ని ఆచరిస్తే తప్పకుండా వారికి మంచి సత్సంతానం లభిస్తుంది. ఉదయాన్నే అభ్యంగన స్నానం చేసి భక్తి శ్రద్ధలతో గణపతిని కుసుమాలతో, అల అక్షంతలతోనూ, గరికలతోనూ, మారేడు దళాలతోనూ, చందనాదులతోనూ అర్పించి షోడశోపచార పూజలు చేయాల్సి ఉంటుంది. గణపతికి ప్రీతికరమైన ఉండ్రాళ్ళు, కుడుములు, వడపప్పు, బెల్లం, కొబ్బరి, అరటిపళ్ళు వంటివి వీటిలో ఏది సాధ్యమైతే అది నివేదన చేసి వాటి ప్రసాదంగా స్వీకరించాలి ఆ స్త్రీలు. వినాయక చవితి నాడు చేసినట్టే ఈరోజు కూడా ఆచరించవచ్చు. ఇలా వ్రతం చేసిన వారికి సత్పుత్రుడు జన్మిస్తాడని శాస్త్రవచనం. ఇక మీన సంక్రమణం కూడా ఈ నెలలోనే జరుగుతుంది, పాల్గొన మాసంలో. ఈ రోజున సూర్యుడు మీనరాశిలో ప్రవేశించే సమయం. పవిత్ర కార్యాలు, జపదానాలు ఈ సమయాన విశేష ఫలప్రదాన్నిస్తాయి. తర్పణాలు కూడా విడుస్తారు అమావాస్య రోజు. దీని షడశీది సంక్రమణ సంక్రమణం అంటారు. మధురా భక్తి ప్రబలిన కాలం ఇది. ఈ నెల ఈ మాసాన్ని భక్తి, ప్రేమ, ఆధ్యాత్మికతకు సంబంధించిన మాసంగా భావిస్తారు. ప్రత్యేకంగా శ్రీకృష్ణ పరమాత్ముడికి సంబంధించిన అనేక కథలు ఈ మాసానికి, ఈ పాల్గొన మాసానికి సంబంధించిన చాలా మనకు శాస్త్రాల్లో కనిపిస్తాయి. ఇక పోతే హోలీ పండుగ చాలా ప్రత్యేకమైంది, అది అందరికీ తెలిసిందే. ప్రతి సంవత్సరం జరుపుకుంటారు పిల్లలు పెద్దలు అందరూ కూడా. ఉత్తర భారతదేశంలో చాలా ఘనంగా జరుపుకుంటారు. పాల్గొన పౌర్ణమి రోజున హోలీ ఉత్సవాన్ని హిందూ సంప్రదాయం ప్రకారం ఘనంగా నిర్వహిస్తారు. ఇది రంగుల పండుగగా కూడా ప్రసిద్ధి చెందింది మన భారతదేశంలో.
హోలికా దహనం అనేది హోలీ పండుగకు ముందు రోజు చేసేది అన్నమాట. అంటే కామదహనం అంటారు మన దక్షిణ భారతంలో. హోలీ పండుగ ముందుకు హోలికా దహనం జరిపి మంచి మీద చెడు ఓడిపోయిన సందేశాన్ని ప్రాచీన కథల ద్వారా గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు మన హిందువులు. ఇక హోలీ పౌర్ణిమ, పౌర్ణిమ రోజు జరిపేది హోలీ రంగుల పండుగ. పాల్గొన పౌర్ణిమ రోజున హోలీ పండుగ నిర్వహిస్తారు. సాయంత్ర వేళ రాక్షస బాధ నివారణకు ఈ పూజ చేస్తారు. ఇప్పటికీ భారతదేశంలో కొన్ని ప్రాంతాల్లో ఈ ఆచారం ఈ ఆచారాన్ని తూచ తప్పకుండా పాటిస్తున్నారు. హోళిక అనే శక్తిని ఈ రోజున పూజిస్తారు. హోళికా పూజ గడియలు అంటే రాత్రి సమయంలో గ్రహణం వలె ఇంకే శుభకార్యాలు చేయరాదన్నమాట. ఆరు ఆ సమయంలో పూర్ణిమ ఉదయాన్నే మహాలక్ష్మి పూజ విశేష ఫలప్రదం ఇస్తుంది. ఉత్కళ వంగ రాష్ట్రాల్లో ప్రత్యేకించి కృష్ణ ప్రతిమకు డోలోత్సవం నిర్వహిస్తారు. పాల్గొన పూర్ణిమ నాడు ఊయల్లో శ్రీకృష్ణ ప్రతిమ నుంచి పూజించడం సంప్రదాయం. ఇక విశేష ఫలప్రదం ఏమంటే ఈ ఈ పూర్ణిమ విశేష శక్తితో కూడుకున్నది. ఈ దినాన రాక్షస పీడ పోయేందుకు హోళిక అనే ఒక విధమైన శక్తిని ఆరాధిస్తారు. ఆమె ప్రీతి కోసం అందరూ కలిసి గానాలు చేయడం, పరిహాసాలు ఆడడం చేస్తారు. హోళికాగ్ని రగల్చి ఆరాధించే సాంప్రదాయం ఇప్పటికీ నుండే అప్పటి నుండే ఆవిర్భవించిందని పురాణ కథ. ఈ ఏడాదైనా ఏ ఏడాదైనా పౌర్ణిమ ఉత్తర ఫల్గుణి కలిసి వస్తే కనుక ఆ దినాన భక్తి శ్రద్ధలతో మహాలక్ష్మిని షోడశోపచార పూజలతో చక్కగా ఆరాధించి లక్ష్మీ అష్టోత్తర అష్టోత్తర శతనామాలు, కనకధార స్తోత్రం వంటి పారాయణం చేయడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ రోజున లక్ష్మిని లక్ష్మీదేవిని శ్రద్ధగా అర్చించే వారికి సమస్త సౌఖ్యాలు, ఐశ్వర్యాలు లభిస్తాయి. స్వామి అయ్యప్ప కూడా ఈరోజే ఉదయ ఉదయించాడని ఆరాధనలు చెప్తున్న ఆరాధకులు చెప్తారు. ఈ రోజునే శ్రీకృష్ణుని ఉయ్యాల్లో వేసి ఆరాధించాలి. దీన్ని డోలోత్సవం అంటారు. ఒరిస్సా వంటి ప్రాంతాల్లో డోలా పూర్ణిమ పేరుతో ఇప్పటికీ ఘనంగా ఈ వేడుకను ఆచరిస్తారు. నరాడోలాగతం దృష్ట్యా గోవిందం పురుషోత్తమం పాల్గుణ్యాం ప్రయతో భూత్వా గోవిందస్య పురం ప్రజేత్. అనగా దీని అర్థం ఏంటంటే ఉయ్యాల్లో అర్చి అర్చింపబడిన పురుషోత్తముడైన గోవిందుని ఈ రోజున దర్శించిన వారికి వైకుంఠ లోక ప్రాప్తి లభిస్తుందని ధర్మశాస్త్రాలు నొక్కి వక్కాణిస్తున్నాయి. సమస్త లోకాలను ఏలే ఆదిదేవుడైన పరమేశ్వరుడు తన మూడో కంటిని తెరిచి కాముడిని అనగా మన్మధుడిని భస్మం చేసింది పాల్గుణ పౌర్ణిమ నాడే. కామ కాముడిని పరమేశ్వరుడు భస్మీపట్లం చేసిన రోజునే మనం ఆనందోత్సాహాలతో హోలీ పండుగ జరుపుకుంటున్నాం. అందుకే పాల్గుణ పౌర్ణమి రాత్రి దగ్ధం చేసేది కాముడి దిష్టిబొమ్మని అంతర్లీనంగా దాగి ఉన్న కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాలు దగ్ధం చేసుకుంటున్నామని తెలియజేయడమే ఈ పండుగ యొక్క ముఖ్య ఉద్దేశం. పాల్గుణ పౌర్ణమి నాడు కాముడిని దగ్ధం చేసిన అనంతరం హోలీ పండుగను నిర్వహించుకుంటారు. పాల్గుణ అంటే పంటలు పశువుల రక్షణ పర్వం, మన్మధుడిపై విజయం, విజయ సంకేత ముహూర్తం. ఆడరాక్షసి సర్వప్రాణుల హంతకి అయిన దుందస్ జ్ఞాపకార్థం ఈ పర్వం జరుపుతారని మరొక కథనం కూడా ఉంది. ఈమె హిరణ్యకశిపుని సోదరి. అనేక వరాలచే బలగర్వితుడైన హిరణ్యకశిపుడు విష్ణుభక్తుడైన ప్రహ్లాదుని ప్రహ్లాదుణ్ణి మట్టుపెట్టేందుకు ఈ రాక్షసి అన్నకు సహకరించింది. చివరకు నరసింహావతారంలో హిరణ్యకశిపుని అంతం చేసిన మహావిష్ణువు ఈమెను కూడా దగ్ధం చేస్తాడు చేశాడు. ఇక వసంతోత్సవం గురించి తెలుసుకుందాం. వివిధ వర్ణాల రంగులతో నీళ్లను చల్లుకునే ఉత్సవం ఈ రోజున ఆచరించాలని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. ఇదే వసంతోత్సవం. వసంతాలు ఆడడం అనే ఆచారంగా తెలుగునాడు ప్రాచీన కాలం నుండి ప్రాచుర్యం పొందింది ఈ పండుగ. ఈ రోజునే ఉదయాన్నే తైలాభ్య తైలాభ్య తైలాభ్యంగం చే స్నానం చేసి చేయాలి. తలకు నూనె రాసుకొని ఒంటికి నలుగు పెట్టుకుని స్నానం చేయడాన్ని తైలా తైలాభ్యంగ స్నానం అంటారు. తర్వాత అనే ప్రక్రియను ఆచరించాలి. చూత కుసుమ భక్షణం విధి అనగా అనే ప్రక్రియను ఆచరించాలి. స్నానం చేసిన తర్వాత చేయాల్సిన ప్రక్రియ ఏంటంటే చూత కుసుమ భక్షణ విధి. ఈ చూత కుసుమ భక్షణ విధి అంటే ఆవు పేడతో అలికిన ఇంటి ప్రాంగణంలో తెల్లని వస్త్రాన్ని ఆసనంగా చేసుకొని తూర్పు ముఖంగా కూర్చుని ఒక ముత్తైదు వచ్చే వందన తిలకం నీరాజనం పొంది చందనంతో కూడిన మామిడి పువ్వును భక్షించాలి. ఇది అన్ని కోరికలను తీర్చుతుందని శాస్త్రవచనం. చూతమగ్ర్యం చూతమగ్ర్యం మగ్ర్యం వసంతస్య మా కంద కుసుమం తదా సచందనం పిచామ్య పిచామ్యజ్య సర్వకామార్థ సిద్ధయే అనే శ్లోకంతో మామిడి పూతను స్వీకరించాలి. పౌరులు జానపదులు అంతా కలిసి సింధూర చూర్ణం, బర్గుండ, చందనపు పొడి వంటి వాటిని జల్లుకొని తాంబూలాలు ఇచ్చుకొని నృత్యగీత వాద్యాలతో మహోత్సవం చేయాలని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇది రంగుల రంగులు చల్లుకునే పద్ధతి.
చూతకుసుమ ప్రాశ ప్రాశనముక్తం తత్రైవ పురాణ సముచ్చయే వృత్తే తుషార సమయే శీత పంచదశ్యాం ప్రాతర్వసంత సమయే సముపస్థితే చ సంప్రాశ్య చూత కుసుమం సహచం ధనేన సత్యం హి పార్థ పురుషోద పురుషోద సమా సుఖీ స్యాత్. హోలీ నాడు చంద్రగ్రహణం ఉంటే అప్పుడు దానికన్నా ముందు రాత్రి భద్రలేని పౌర్ణమ పౌర్ణమాసీయందు హోలీకను హోలికను వెలిగించాలి. పరమదినమందు పరదినమందు గ్రస్త ఉదయమైతే అప్పుడు పూర్వదినమందు భద్రను వదిలి రాత్రి నాలుగవ యామ యామమందు లేదా విష్టి పుచ్చమందు కానీ హోలిక నాచరించాలి.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.